మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి ఆరో ప్రాపర్టీ అండి. Double bedroom అశోక్ నగర్ near by బందర్ రోడ్డుకి అతి సమీపంలో రావడం అయితే జరిగింది. టోటల్ SFT 1290 SFT వస్తుందండి. Plinth area 860 with car parking తో పాటుగా మనకి ఈ double bedroom flat first floor east face లో అయితే రావడం జరిగింది. విత్ కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేసేస్తున్నాయండి. మనకి నియర్ బై బందర్ రోడ్డుకి దగ్గరలో అయితే ఉంటుంది. అశోక్ నగర్ లో మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఈస్ట్ ఫేస్ లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ నూతనంగా కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఫ్లాట్ మనకి 50 లక్షల రూపాయల రేటుతో మనకి సేల్ కి రావడం అయితే జరిగింది. నియర్ బై ఎవరైతే అశోక్ నగర్ బందర్ రోడ్ లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నారు. మీరు గనక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి.